News nine T V news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా మంథని పట్టణంలోని రాష్ట్ర IT పరిశ్రమల శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు ఆదేశాల మేరకు మంథని పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు పోలు శివ ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ జయంతిని పురస్కరించుకుని ఈ కార్యక్రమాన్ని మంత్రి క్యాంపు కార్యాలయంలో వీరవనిత చాకలి ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నాయకులు municipal chairman Pendru Rama, youth Congress మండల అధ్యక్షులు ఎరుకల ప్రవీణ్, జిల్లా ప్రధాన కార్యదర్శి జనగామ నరసింహారావు, ఎస్సీసీఎల్ డివిజన్ అధ్యక్షులు మంథని సత్యం మాట్లాడుతూ భారతదేశానికి పరపీడన పాలన నుంచి విముక్తి కోసం స్వాతంత్ర్య పోరు సాగుతున్న రోజుల్లో ఓవైపు నిజాం నవాబు పాలనలో బాధలు భరించలేక నిజాం రజాకార్లను తుదముట్టించేందుకు మహోజ్వాల వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటం, మరోవైపు భారతమాత విముక్తి కోసం యావత్ దేశం తెలంగాణ విముక్తి కోసం తెలంగాణ ప్రజలు చేసిన పోరాటం ఒకే కోవకు చెందినవని తెలిపారు. భారతమాత విముక్తి పోరాటంలో ఎందరో త్యాగధనులు, పురుషులు, స్త్రీలు, యువకులు అమరత్వం పొందితే నిజాం నిరంకుశ పాలన నుండి విముక్తి పొందేందుకు వీరోచిత పోరాటం చేసిన యువకుల నుంచి వృద్ధుల వరకు స్త్రీ పురుష భేదం లేకుండా నేల కొరిగిన అమరులున్నారు. ఆనాడు జరిగిన తెలంగాణ విముక్తి ఉద్యమంలో మెరిసిన అగ్ని కణమే వీరనారి చాకలి ఐలమ్మ. నిజాం నిరంకుశ పాలన నుండి విముక్తి పొందేందుకు సాగుతున్న పోరు ఐలమ్మ రాకతో భూమి కోసం, భుక్తి కోసం రైతాంగ సాయుధ పోరాటంగా రూపుదిద్దాల్సింది. తెలంగాణ సాయుధ పోరాటానికి దిశానిర్దేశం కల్పించి సాయుధ పోరాటాన్ని చరిత్రలో చిరస్థాయిగా నిలిపిన వీర వనిత ఐలమ్మ. వ్యవసాయక విప్లవం రగిలించిన అగ్నికణం చాకలి ఐలమ్మ స్త్రీ జాతికి ఆదర్శనీయమని, ఆమె జీవితం మహిళా లోకానికి మార్గదర్శకం. ఆమె పోరాట స్ఫూర్తి, దేశ్ముఖ్ను ఎదిరించిన వైనం మహిళా శక్తికి స్ఫూర్తిదాయకమని కొనియాడారు. ఈ కార్యక్రమంలోని Manthani municipal chairman Pendru Rama Suresh Reddy, municipal councillors V K Ravi, Nakka Nagendra, మండల సీనియర్ నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు, అనుబంధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు చాకలి ఐలమ్మ గారి జయంతి సందర్భంగా మేమందరం ఇక్కడ నివాళులు అర్పించడం జరిగింది. అంటే ఆమె రజాకార్లను ఎదిరించిన మొదటి మహిళగా, అంటే ఎన్నో పోరాటాలు చేసి ఆమె రజాకార్లను ఆమె హక్కుల గురించి పోరాటం చేసిన మొదటి మహిళగా, అంటే చేత రోకలి బండను పట్టించి పట్టుకొని వాళ్ళను ఎదిరించి వాళ్ళ హక్కులను సాధించే దిశగా ముందుకెళ్ళిన మహిళగా ఆమెను స్ఫూర్తిగా తీసుకుంటూ మహిళ మహిళలు కూడా అందరూ ధైర్యంగా ఆమె ఎలా అయితే ధైర్యవంతురాలుగా అందరినీ కూడా ఎదిరించి ముందుకు సాగిందో అలానే అలాంటి ఆశయాలను కూడా మనం ముందుకి తీసుకెళ్లాలని మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడికి వచ్చేసిన మా కాంగ్రెస్ పార్టీ నాయకులకి అందరికీ కూడా మేము ఘనమైన నివాళులు అర్పిస్తున్నాము. ఇక్కడికి వచ్చేసిన వీళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.